వర్టెక్స్ హోమ్స్ అధినేత రియల్టర్ వర్మతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ కుమ్మక్కయి తనపై తప్పుడుకేసులు,అసత్య ప్రచారాలు చేస్తున్నాడని తీవ్రంగా ఆరోపించిన సామాజికవేత్త, హైకోర్టు న్యాయవాది సుంకర నరేష్. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఆయన మాట్లాడుతూ తాను ఫేక్ సర్టిఫికెట్స్ సమర్పించారని, బార్ కౌన్సిల్ నుంచి సస్పెండ్ చేశారంటూ పత్రికల్లో తప్పుడు ప్రకటనలు ఇస్తున్న హైడ్రా కమిషనర్ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. తుక్కగూడలో తన క్లయింట్ చైతన్య రెడ్డికి చెందిన ఏడెకరాల పది గుంటల స్థలంలో కొంత భాగాన్ని ఆక్రమించి వర్టెక్స్ వర్మ అనే రియల్టర్ రోడ్డు వేశాడని తెలిపారు. ఈ విషయం ఒక యూట్యూబ్ ఛానల్లో ప్రసారం అయ్యి వైరల్ కావడంతో జీర్ణించుకోలేని వర్టెక్స్ వర్మ ల్యాండ్ సెటిల్మెంట్ కోసం తాను చైతన్య రెడ్డిని యాభై లక్షలు డిమాండ్ చేసినట్లు హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రోద్బలంతో హైడ్రా ఏసీపీతో ఫిర్యాదు చేయించినట్టు తెలిపారు.
వర్మ అనే కొన్ని కోట్లకి పడగలెత్తిన ఒక రియాల్టర్ని కాపాడడానికి హైడ్రా కమిషనర్ అనే పదవిని అడ్డు పెట్టుకుని ఏవి రంగనాథ్ గారు చేస్తున్నటువంటి దారుణాలు, చీకటి బాగోతాల్ని తెర మీదకి తీసుకొచ్చి ప్రశ్నించినందుకు సుంకర్ నరేష్ అనే నా మీద, అదే విధంగా ఇంకా ఇద్దరు ముగ్గురు వ్యక్తుల మీద తప్పుడు కేసులు పెట్టి మాలాంటి వాళ్ళ గళం నొక్కి తన యొక్క పనులు చేపించుకోవడానికి ముందుకు వెళ్లే విధంగా హైడ్రా రంగనాథ్ వ్యవహరిస్తున్నాడు. దానికి సంబంధించి నాకు జరిగిన అన్యాయాన్ని ఏ విధంగా హైడ్రా యొక్క అధికారాల్ని తుంగలో తొక్కుతూ అవినీతికి పాల్పడే దిశగా ముందుకు వెళ్తున్నాడు హైడ్రా ఏవి రంగనాథ్ అని చెప్పి మీడియా మిత్రులందరికీ తెలియజేయడానికి ఈ రోజు పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. ఈ విధంగా మొదటి నుంచి రాజ్యాంగానికి అతీత శక్తిగా, కోర్టులకి జడ్జిలకి మించిన వ్యక్తిగా, ఇతనే ఒక క్వాసీ జ్యుడిషియల్ ఫోరం కి మించిన అధిపతిగా బిహేవ్ చేస్తూ ఇటువంటి దురాక్రమణలు, దుశ్చర్యలకు పాల్పడుతున్నాడు. కాబట్టి ఈ యొక్క విషయం మీద సదరు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ గారి మీద, అతని యొక్క ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఏసీపీ కానీ సీఏ కానీ వాళ్ళందరి మీద కూడా నేను మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కి, డిఓపిటికి, అదేవిధానికి ప్రభుత్వానికి, ఏసీబీకి కూడా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఈ నేను బాధపడిన విధంగా ఏ ఒక్క బాధితుడు బాధపడంగా నా యొక్క ఈ పోరాటం ఉంటుందని చెప్పి మనం చేయడం జరిగింది. మొదలైంది అని అంటే గనక చైతన్య రెడ్డి అనే హనుమాన్ మూవీ ప్రొడ్యూసర్ ఆవిడ, వాళ్ళ భర్త పేరు నిరంజన్ రెడ్డి, వాళ్ళకి తుక్కుగూడ మాంకాల్ విలేజ్ లో ఏడు ఎకరాల పదిహేను గుంటల భూమి ఉంది. ఆ భూమికి సంబంధించి రెండున్నర ఎకరాల వర్టెక్స్ వర్మ వీళ్ళ యొక్క అనుమతి లేకుండా అక్రమంగా రోడ్డు నిర్మించడం జరిగింది. సదరు రోడ్డుకి హెచ్ఎండిఏ నుంచి కానీ మున్సిపల్ నుంచి కానీ ఎటువంటి అనుమతులు లేవు. ఆ విషయాన్ని ఆర్టీఏ ద్వారా వెల్లడించడం జరిగింది. ఇదే విషయాన్ని లోకల్ గ్రామస్తులు నా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే నేను హైకోర్టులో రిట్ పిటిషన్ వేయడం జరిగింది. వేసిన వెంటనే కూడా హైకోర్టు వారు ఆ యొక్క భూముల్ని వెనక్కి తీసుకోవాలి, అదేవిధంగా ఈ ఆక్రమణ మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి కూడా హైడ్రా కమిషనర్ కి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. కానీ సదరు ఉత్తర్వులు కూడా తొంగలో తొక్కి ఎటువంటి చర్య